Hello everyone, welcome back to Hymathoughts. Rajesh, ఇక లేమ్మా, ఈరోజు ఉగాది పండుగ అంటూ కొడుకుని లేపింది సుమతి. సరేనమ్మా అంటూ బద్ధకంగా నిద్రలేచి ఉగాది అంటే ఏంటమ్మా అని అడిగాడు రాజేష్. ముందు నువ్వు ముఖం కడుక్కొని స్నానం చేసి టేబుల్ మీద పెట్టిన కొత్త బట్టలు వేసుకొని రా, అప్పుడు చెబుతాను పండగ గురించి అంది అమ్మ. సరేనమ్మా అంటూ బ్రష్ చేసి తీసుకొని గబగబా వెళ్ళిపోయాడు రాజేష్. ఏమండి, ఈ మామిడి ఆకులు ఇంటి గుమ్మానికి కట్టండి. అలాగే నిన్న తెచ్చిన వేప పువ్వు సరిపోదు, మన పెరట్లో ఉన్నది కూడా ఇంకాస్త కోసివ్వండి అని అడిగింది సుమతి. అలాగే అంటూ మామిడాకులు కట్టడానికి సిద్ధమయ్యాడు రాజేష్ వాళ్ళ నాన్న. ఇంతలో స్నానం చేసి వచ్చిన కొడుక్కి నుదుటిన బొట్టు పెట్టింది అమ్మ. ఇప్పుడు చెప్పమ్మా, ఉగాది అంటే ఏమిటో అని అడిగాడు రాజేష్. చెబుతాను విను. మనం ఎవ్రీ ఇయర్ ఫస్ట్న ఏ పండుగ జరుపుకుంటాం అని అడిగింది అమ్మ. అడుగుతుండగానే ఆ న్యూ ఇయర్ అంటూ మధ్యలోనే సమాధానమిచ్చాడు రాజేష్. అవును, అది ఇంగ్లీష్ ఇయర్. అలాగే ప్రతి చైత్రమాసం మొదటి రోజు తెలుగు వాళ్ళు కొత్త సంవత్సరాన్ని జరుపుకుంటారు. యుగ ఆది అనే రెండు సంస్కృత పదాల సమ్మేళనాన్ని ఇది ఉగాదిగా చెబుతుంటారు. ఇది తెలుగువారిగా మనకి ఎంతో ముఖ్యమైన పండుగ. చలికాలంలో చెట్లన్నీ ఆకులు రాల్చి ఈ వసంతకాలంలో చిగురిస్తూ ఎంతో అందంగా కనిపిస్తుంటాయి. మామిడి చెట్లు తెల్లని పూతతో లేలేత పిందెలతో మెరుస్తుంటాయి. ఆ చెట్ల మీద కోయిళ్ళు మావి చిగురుని తింటూ కుహు కుహు అని పాడుతుంటాయి. ఆ రోజు అందరూ ఉగాది పచ్చడి చేసుకుంటారు అని వివరించింది అమ్మ. వెంటనే అమ్మా అమ్మ, ఉగాది పచ్చడి అంటే కూడా ఏంటో చెప్పవా అంటూ అడిగాడు రాజేష్. చెబుతా, మనం ఇద్దరం కలిసి పచ్చడి చేద్దాం, అప్పుడు నీకే తెలుస్తుంది అని చెప్తుంది అమ్మ. సరేనమ్మా అంటాడు రాజేష్. ఈ పచ్చడికి షడ్రుచులతో తయారు చేస్తారు. అంటే తీపికి బెల్లం, పులుపు కోసం చింతపండు, ఉప్పదనానికి లవణం, కారానికి మిరియాలు, చేదుకి వేప పువ్వు, వగరకు లేత మామిడికాయలను ఉపయోగిస్తారన్నమాట. రుచులు అవే ఉన్నా కొన్ని ప్రాంతాలు బట్టి అందులో కలిపే పదార్థాలు అవి కాస్త మారుతుంటాయి అని పచ్చడి తయారు చేస్తూ చెప్పింది అమ్మ. అది సరే, మరి షడ్రుచులే ఎందుకు అని మళ్ళీ అడిగాడు రాజేష్. పచ్చళ్ళలో కలిపే తీపి మన ఆనందానికి, చేదు కష్టాలకు సూచికన్నమాట. ఇలా ఒక్కో రుచి జీవితంలో ఎదురయ్యే ఒక్కో అనుభవానికి గుర్తు. కష్ట సుఖాలకు సమానంగా చేస్తూ ఎక్కడా ఆగిపోకుండా ముందుకు వెళ్ళాలన్నది ఈ పచ్చడిలోని పరమార్థం అని వివరించింది. అప్పుడే పెరట్లో నుంచి కుహు కుహు అంటూ కోయిల శబ్దం వినిపించింది. అమ్మా, కోయిలు చూసి వస్తా అంటూ పెరట్లోకి పరిగెత్తాడు రాజేష్.
మామిడి చెట్టు కొమ్మపై తోక ఊపుతూ కూస్తున్న కోయిల కనిపించింది. అమ్మా, కోయిల శరీరమంతా నల్లగా, కళ్ళేమో ఎర్రగా, గొంతు మాత్రం తీయగా అన్నాడు రాజేష్. బాగుందిరా నీ చిరు కవిత అన్నాడు వాళ్ళ నాన్న. ఇంగ్లీష్లో రోజులకు నెలలకు పేర్లు ఉన్నాయి, కానీ సంవత్సరాలకు నెంబర్స్కు తప్ప ప్రత్యేక పేర్లేమీ లేవు. కానీ తెలుగులో ప్రతి సంవత్సరానికో పేరు ఉంటుంది. ఈ కొత్త సంవత్సరం పేరు విశ్వావసు నామ సంవత్సరం అని అన్నారు. అవునా, భలే బాగుంది నాన్నగారు అన్నాడు రాజేష్. అప్పుడే బయట ఆటో అయిన శబ్దం వినిపించింది. అమ్మ, అక్క బావ వచ్చారు అంటూ వెళ్ళాడు. తర్వాత అమ్మ పెట్టిన ఉగాది పచ్చడి తిన్నారందరూ. అమ్మ, ఈ పచ్చడి నా ఫ్రెండ్స్ కూడా తీసుకువెళ్తానంటూ రాజేష్ బయటికి వెళ్ళాడు. అప్పుడే వీధి చివరనున్న గుడిలో పంచాంగ శ్రవణం మొదలైంది. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Thank you.